Pura Local న్యూస్కి స్వాగతం. Telangana Pradesh Congress Committee minority cell vice chairman Saif Ullah Khalid ఈ నెల పదమూడున హైదరాబాద్ ట్యాంక్ బండ్పై కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన వక్ఫ్ బిల్లుకు నిరసనగా చేపట్టనున్న మిలియన్ మార్చ్కు సంబంధించి కరీంనగర్ ఉమ్మడి జిల్లాకు ఇన్ఛార్జిగా నియమితులయ్యారు. ఈ సందర్భంగా కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ మైనారిటీ సెల్ అధ్యక్షులు ఎండి తాజుద్దీన్ ఆధ్వర్యంలో కరీంనగర్ పట్టణంలో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లు వచ్చి మాట్లాడారు. అనంతరం కరీంనగర్, రాజన్న సిరిసిల్ల జిల్లా, పెద్దపల్లి జిల్లాల కాంగ్రెస్ పార్టీ మైనారిటీ సెల్ అధ్యక్షులతో పాటు మైనారిటీ నాయకులతో కలిసి కరీంనగర్ జిల్లా కలెక్టర్ పమేలా సత్పతికి వక్ఫ్ సవరణ బిల్లు రద్దు చేయాలని వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా వక్ఫ్ సవరణ బిల్లు రెండు వేల ఇరవై నాలుగు వక్ఫ్ సంస్థను బలహీనపరిచే ప్రయత్నం, వక్ఫ్ ఆస్తుల నియంత్రణ, పరిపాలన మరియు నిర్వహణలో అనవసరంగా జోక్యాన్ని అనుమతిస్తున్నట్లు ఉందని, ప్రతిపాదిత సవరణ జిల్లా కలెక్టర్లకు అధిక అధికారులను మంజూరు చేస్తాయని, ప్రతిపక్ష పక్షపాత నియ- నిర్ణయాలను దారితీసే అవకాశం ఉందని, వక్ఫ్ బోర్డుల స్వయం ప్రతిపత్తిని దెబ్బతీస్తుందన్నారు. వక్ఫ్ సర్వే కమిషన్ల బలహీనత: ప్రతిపాదిత సవరణలు వక్ఫ్ సర్వే కమిషన్లు, వక్ఫ్ ట్రిబ్యునల్ మరియు వక్ఫ్ బోర్డులను బలహీనపరిచే లక్ష్యంతో వక్ఫ్ ఆస్తులను కోల్పోయే అవకాశం ఉందన్నారు. పోలరైజేషన్ మరియు విభజన: బిల్లు ఉద్దేశం ఓటర్ల ధృవీకరణ, ముస్లిం సమాజంలో మరియు వివిధ వర్గాల మధ్య విభేదాలు సృష్టించడం జరుగుతుందని అభిప్రాయపడ్డారు. వక్ఫ్ ఆస్తులను రక్షించండని పిలుపునిచ్చారు. షరియా సూత్రాలను సమర్థించండని, వక్ఫ్ సంస్థలకు సంబంధించి ఏమైనా సవరణలు లేదా నిర్ణయాలు షరియత్ సూత్రాలను అనుగుణంగా జరిగాయని నిర్ధారించుకోవాలన్నారు. ఈ విషయాన్ని మీతో మరింత చర్చించి తెలంగాణలోని ముస్లిం సమాజ ప్రయోజనాలను పరిరక్షించే మార్గాలపై ప్రత్యేక శ్రద్ధ కనబరచాలని జిల్లా కలెక్టర్ ద్వారా కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నట్లు తెలిపారు.
मुखालिफत करती है, वक्फ एक्ट की मुखालिफत करती है। हम इस बिल को तेलंगाना में इम्प्लीमेंट होने नहीं देंगे और इसकी मुखालिफत सारे हिंदुस्तान में करेंगे। इसी की एक कड़ी के तौर पर आज हम करीमनगर कलेक्ट्रेट को आए हैं और नुमाइंदगी दिए हैं कि ये वक्फ एक्ट जो है, वो मुसलमानों के शरीयत मामले में इंटरफियर कर रहा है, ये हमारे रिलीजियस राइट्स को इंटरफियर हो रहा है। इस ताल्लुक से हमने रिप्रेजेंटेशन दिया और मैडम ने भी अश्योरेंस दिया कि वो इसको फॉरवर्ड करेंगी। मैं बताना चाहता हूं कि कांग्रेस पार्टी माइनॉरिटी डिपार्टमेंट मुसलसल तेलंगाना में कोशिश कर रहे हैं, बल्कि हर जगह जहाँ जहाँ पर भी नुमाइंदगी हो सके, वहाँ पर नुमाइंदगी दे रहे हैं कि इस वक्फ बिल के ख़िलाफ़ कलेक्टर्स हो, एम एल एस हो या एम पीस हो, हुकूमत तेलंगाना में कांग्रेस।